నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks.
మంగళం భువిలోని మనుజులను కాపాడు మంగళం మా శివ గౌరమ్మకు మంగళం శివుని జట మందిరంబుననున్న మంగళం మా గంగ గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం.
ఈ వీడియోలో ఈసారి ఆషాఢ మాసంలో మేము చేసుకున్న గోరింటాకు పండుగను మీకు చూపించబోతున్నాను. గోరింటాకు పెట్టుకోవడం ఇష్టం లేని మహిళలు చాలా తక్కువ మంది ఉంటారు. ఏ శుభకార్యం జరిగినా తప్పకుండా మనం గోరింటాకు పెట్టుకుంటాం.
కనకరత్నపు చీర కమనీయముగగట్టి కనకమైనట్టి ఆ కంచుకమున మణికరంబున మంచి మాణిక్యములు బెట్టి ఘనతరంబైనట్టి గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం.
కానీ ఆషాఢ మాసంలో పెట్టుకునే గోరింటాకుకు ఒక ప్రత్యేకత ఉంది. గౌరీదేవి ఇంటి ఆకే గోరింటాకు అయ్యిందట. అందుకే ఆషాఢంలో అమ్మవారిని ధ్యానిస్తూ గోరింటాకును పెట్టుకోవడం వల్ల మహిళలకు సౌభాగ్యం కలుగుతుందట. అలాగే పెళ్లిగాని అమ్మాయిలు ఆషాఢంలో అమ్మవారిని ధ్యానిస్తూ గోరింటాకు పెట్టుకుంటే మంచి భర్త లభిస్తాడని పెద్దలు చెప్తారు.
తాటకంబులు మంచి ధగధగ మెరిసేటి వాటముగ మెడతీగ వాసిగాను ప్రకటముగ ముత్యాల బాగైన కుచ్చులు నీటైన ముక్కెర నియముగాను జయమంగళం నిత్య శుభమంగళం.
మన పెద్దవారు ఏ సాంప్రదాయాన్ని పెట్టినా అందులో ఖచ్చితంగా సైన్స్ దాగి ఉంటుంది. మహిళలు ఇంటి పనులు, వంట పనులు చేసేటప్పుడు ఎక్కువగా వారి పాదాలు, అరిచేతులు నీళ్లలో తడుపుతూ ఉంటారు.
గుగ్గిలం సాక్షి గుమగుమా వాసనలు నిగ్గుదేలిన మంచి నీలమ్ములు ముగ్గులును పెట్టెదరు ముందరను అందరును గద్దెపైనున్న మా గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం.
వర్షాకాలంలో ఇలా నీళ్లలో తడవడం వల్ల సీజనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోరింటాకులో ఉండే యాంటీసెప్టిక్, యాంటీబ్యాక్టీరియల్ ఔషధ గుణాలు కాళ్లకు పగుళ్లు రాకుండా, చేతులకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ సోకకుండా కవచంలాగా పనిచేస్తుంది.
మల్లెలును మొల్లలును మంచి విరజాజులును అల్లి బిల్లిగ దండల మరజేసి తల్లి అని మొక్కుదురు ధరణిలో ఎల్లప్పుడు చల్లని మా గౌరీదేవమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం.
గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకినంతనే ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చూసిన చెలికత్తెలు వెంటనే పరిగెత్తుకెళ్ళి పర్వతరాజుగారికి విషయం చెప్తారు.
పండుటాకులు మంచి బాగైన కొబ్బెర నిండు వేడుకతోను నీలమ్మకు అండబాయగ భక్తులందరిండ్లలోను దండిగా మా కొండ గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం.
పర్వతరాజు ఆశ్చర్యపోయి సతీ సమేతంగా ఆ మొలిచిన మొక్కను చూడడానికని వస్తాడు. అంతలోనే ఆ మొక్క పెద్దదై, నేను సాక్షాత్ పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల లోకానికి ఏదైనా ఉపయోగం కలుగుతుందా అని అడుగుతుంది.
గారెలును బూరెలును కండ చక్కెరయును మెండైన నేతులు పాలు పెరుగు చారులును వడియములు చల్లని పాయసం కోరి గుమ్మడికాయ కొని తెత్తురు జయమంగళం నిత్య శుభమంగళం.
అప్పుడు పార్వతీదేవి చిన్నతనం వల్ల చపలతతో ఆ చెట్టు ఆకును కోస్తుంది. వెంటనే ఆమె వేళ్ళు ఎర్రబడిపోతాయి. అయ్యో, బిడ్డ చెయ్యి కందిపోయిందని తల్లి కంగారు పడుతూ ఉంటే పార్వతీదేవి, లేదమ్మా, దీనివల్ల నాకు ఏ విధమైన బాధ కలుగలేదు, పైగా ఇలా చేతులు ఎర్రబడడం చాలా అలంకారంగా అనిపిస్తోంది అని చెప్తుంది.
కందవడియమ్ములు కాకర కాయలు అందముగ పప్పును అతి కూరలు ముందుగా ముందరను కుంకముతో బెడుదురు సంధ్యవేళను గౌరీదేవమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం.
అప్పుడు పర్వతరాజు, ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరెంటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయంలో ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది, అతి ఉష్ణాన్ని తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది.
పట్టు చీరలు పాడి పంటలు కనకంబు గట్టి ఉన్నతమైన కరులు సిరులు ఇష్ట సంపదలెల్ల ఎలమితో ఇచ్చేటి పట్టభద్రుని గన్న గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం.
తన రంగు వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టుకు సార్థకత అని పలుకుతాడు.
జయమంగళం నిత్య శుభమంగళం.
గౌరీదేవితో సహా అందరూ ఈ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటారు.
మంగళం భువిలోని మనుజులను కాపాడు మంగళం మా శివ గౌరమ్మకు మంగళం శివుని జట మందిరంబుననున్న మంగళం మా గంగ గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం.
ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుందట, నుదుటిన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో అని, నా ప్రాధాన్యత తగ్గిపోతుందో ఏమోనని గౌరీదేవితో ఆ సందేహాన్ని చెబుతుందట కుంకుమ.
కనకరత్నపు చీర కమనీయముగగట్టి కనకమైనట్టి ఆ కంచుకమున మణికరంబున మంచి మాణిక్యములు బెట్టి
అప్పుడు గౌరీదేవి, గోరింటాకు వలన నీ ప్రాధాన్యత ఏమాత్రం తగ్గదని, నుదుటన గోరింటాకు పండదని చెబుతుందట.
అలా గౌరీదేవి ఇంటి ఆకు గోరింటాకు పుట్టుకతోనే పార్వతీదేవి చేతులను అలంకరించింది.
తరంబైనట్టి గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. తాటకంబులు మంచి ధగధగా మెరిసేటి వాటముగ మెడతీగ వాసిగాను ప్రకటముగ ముత్యాల బాగైన కుచ్చులు నీటైన ముక్కెర నియముగాను జయమంగళం నిత్య శుభమంగళం.
మా ఈ గోరింటాకు పండుగ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan speaks.
గుగ్గిలం మైసాక్షి ఘుమఘుమా వాసనలు నిగ్గుదేలిన మంచి నీలమ్ములు ముగ్గులును పెట్టెదరు ముందరను అందరును గద్దెపైనున్న మా గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెలును మొల్లలును మంచి విరజాజులును అల్లి బిల్లిగ దండల మరజేసి తల్లి అని మ్రొక్కుదురు ధరణిలో ఎల్లప్పుడు చల్లని మా గౌరీదేవమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. పండుటాకులు మంచి బాగైన కొబ్బెర నిండు వేడుకతోను నీలమ్మకు అండబాయగ.